అరే నాని, మంచిగా రాయు పరీక్ష, సరేనా? అటు ఇటు చూడకు. ఈ ఆడపోరగాళ్ళు మాట్లాడితే మాట్లాడకు, నీది నువ్వు రాసుకో, సరేనా? సరేనే అమ్మా. పెన్నులు పెట్టుకున్నవారా నాని? మొన్న బాసర్లో కొనుక్కున్న పెన్ను పెట్టుకున్నావా లేదురా? ఆ పెన్ను తోటి రాయు, మంచిగుంటది, సరేనా? దేవుడికి కొంచెం మంచిగా మొక్కురా, ఈసారన్నా పాస్ అయితే కొబ్బరికాయ కొడతాని. నీతోటి నాకు సావచ్చినట్టున్నదిరా. అక్కతోటి ఏం లొల్లి లేదు కానీ నీతోటి నాకు సావచ్చినట్టున్నది. నీకేం యాదికత్తే అది రాయిరా బేటా, కానీ వట్టి పేపర్ మాత్రం ఇచ్చిరాకురా. సినిమా యాదికత్తే సినిమా రాయి కానీ వట్టి పేపర్ మాత్రం ఇయ్యకు. 35 పేపర్లు రాసి పెట్టినావంటే ఒక్క పేపర్కు ఒక మార్క్ వచ్చినా అని నీకు 35 మార్కులు వస్తాయిరా, పాస్ అవుతావురా బేటా. కొంచెం ఆడకట్టుకు నా ఇజ్జత్ తీయకురా. నేనేమో నీ గురించి గొప్పలు చెప్పుకుంటున్నా, నువ్వేమో నా ఇజ్జత్ తీయబట్టివి.
సరేనే అమ్మా, నేను పోతిగా, నాకు టైం అవుతున్నది.
సరేరా బేటా, ఆల్ the best, మంచిగా రాయు.